నాచారంలోని హెచ్ఎంటి పెద్ద చెరువు సుందరీకరణ కోసం ముప్పై కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, నిధులు మంజూరుకు కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ ఉప్పల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పరమేశ్వర్ రెడ్డికి నాచారం కాంగ్రెస్ నేతలు కృతజ్ఞతలు తెలియజేశారు. చెరువు వద్ద రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ దోమలతో నిత్యం యుద్ధం చేస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని మండిపడ్డారు. అభివృద్ధి కాంగ్రెస్ తోనే సాధ్యమన్నారు.
రేవంత్ నాయకత్వం, పరమేశ్వర నాయకత్వం. మొన్న జై రేవంత్ అన్న.
చెప్తుంటే మనకి ఎట్లుండాలి?
హెచ్ఎంటి చెరువుకి ముప్పై కోట్లు శాంక్షన్ చేసిన రేవంత్ అన్న నాయకత్వం. హెచ్ఎంటి చెరువుకు ముప్పై కోట్లు శాంక్షన్ చేసిన రేవంత్ అన్న నాయకత్వం.
చేసిన సందర్భంగా జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి నాయకత్వం, పరమేశ్వర నాయకత్వం.
Congress party, Congress party, Revanth Reddy గారి నాయకత్వం.
నూతనంగా ఏర్పడినటువంటి హెచ్ఎంటి నగర్ డివిజన్లో హెచ్ఎంటి నగర్ పెద్ద చెరువు చాలా ఘోరమైన పరిస్థితి ఎదుర్కొంటుంది. మరి మొన్న రీసెంట్గా మన ప్రియతమ ముఖ్యమంత్రి ఈ యొక్క చెరువుని చూసి, మన నాయకుడు రే మన పరమేశ్వర గారు ఈ యొక్క చెరువు దుస్థితిని చూసి సీఎం రేవంత్ అన్న గారికి తెలియడంతో ముప్పై కోట్ల రూపాయలు నిధులు ఈ యొక్క అభివృద్ధికి ఈ యొక్క శాంక్షన్ చేయడం జరిగింది. మరి కొత్త మహర్దశ మొదలైందని చెప్పుకోవచ్చు. మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క చెరువుని క్లీన్ చేసి మన అందరికి కూడా చాలా సంతోషంగా ఈ యొక్క దోమలు లేకుండా, దోమల బారిన లేకుండా మరి చెరువుని అంతా కూడా కలుషితమైన చెరువును కూడా మరి పునరుద్ధరించేందుకు వారు చేపట్టిన ఈ యొక్క మార్గాలని సంతోషిస్తూ స్వాగతిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందుకు నాచారం కాంగ్రెస్ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.